కాళోజీ నారాయణ ఆరోగ్య విశ్వవిద్యాలయంలో నకిలీల దందా గుట్టురట్టయింది. నకిలీ సర్టిఫికేట్ల ద్వారా ఎంబీబీఎస్ సీట్లు సంపాదించిన ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థులు పోపుల సుబ్రహ్మణ్య సాయితేజ, వాణిపెంట సాయి ప్రీతికారెడ్డి, తమ్మినేని విష్ణుతేజారెడ్డి, తన్నీరు సంజయ్, అరికట్ల హనుమాన్ రెడ్డి, టేకులపల్లి మహేష్, గేర్ల భార్గవ్, ధర్మతేజ, యశ్వంత్ నాయుడు నకిలీ సర్టిఫికెట్లతో ఎంబీబీఎస్ సీట్లు సంపాదించారు. అధికారుల వెరిఫికేషన్లో నకిలీ సర్టిఫికెట్లని తేలింది. ఈ దందాకు సూత్రధారి అయిన కన్సల్టెంట్ నిర్వాహకుడు కామిరెడ్డి నాగేశ్వరరావుపై వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. Kaloji varsity registrar doctor S Sandhya ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. 2023-24 విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు అర్హులైన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కాళోజీ వర్సిటీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ క్రమంలో ఎంబీబీఎస్ సీట్లు పొందిన 7 విద్యార్థుల ప్రవేశాలపై వర్సిటీ అధికారులకు అనుమానం వచ్చింది. వీరంతా 6 నుంచి 9వ తరగతి వరకు Telangana రాష్ట్రంలో చదివినట్లు ధ్రువపత్రాలు పొందుపరిచారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఇలా చదివితే లోకల్ అభ్యర్థుల కింద సీట్ పొందొచ్చు. దీంతో వీరంతా స్థానిక కోటా లోకల్లో సీట్లు పొందారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ ఏపీలో చదివారు. నీట్ పరీక్ష కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే రాయడంతో అధికారులు అనుమానించి ధ్రువపత్రాలతో ప్రత్యక్షంగా వర్సిటీకి రావాలని విద్యార్థులను వివరణ కోరారు. వారు పొంతనలేని సమాధానాలు చెప్పారు. విజయవాడలోని ఒక ఏజెన్సీ నడిపే కామిరెడ్డి నాగేశ్వరరావు అనే వ్యక్తి తమకు తెలియకుండా ధ్రువపత్రాలు పొందుపరిచారని అధికారులకు తెలిపారు. దీంతో ఈ ధ్రువపత్రాలు నకిలీవని తెలిసిన వర్సిటీ వీరి ప్రవేశాలను రద్దు చేసి నాగేశ్వరరావుతో పాటు 7 విద్యార్థులపై ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.